సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం నుంచి ఆదివారం మడప పంచాయతీలోని కాటేపల్లి శ్రీ కామాక్షి సమేత చంద్రశేఖర స్వామి శివాలయం నుంచి జనసేన పార్టీ ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో 2024 సంకల్ప పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయంలో జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు టెంకాయలు కొట్టి విజయయాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గానికి ఈశాన్యంలో ఉన్నటువంటి చంద్రశేఖర స్వామి ఆశీస్సులతో ఈ సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం 5 మండలాలు కూడా పుణ్యక్షేత్రాలని దర్శించుకుంటూ ప్రతి ఒక్కరిని చైతన్యం చేసుకుంటూ సర్వేపల్లి నియోజకవర్గంలో 2024లో ప్రజాప్రభుత్వ స్థాపనకి విజయకేతనం ఎగరవేసే విధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క పాదయాత్రను కొనసాగిస్తా ఉన్నాం. అయితే సర్వేపల్లి నియోజకవర్గం అని ఎందుకంటున్నానంటే 175 నియోజకవర్గాల్లో సర్వేపల్లి నియోజకవర్గం ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఒక మహనీయ మూర్తి యొక్క ఇంటి పేరు. ఇదే సర్వేపల్లి నియోజకవర్గం ఎంతో మందిని భుజాన టవల్ వేసుకొచ్చినటువంటి వాళ్ళని మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, అదేవిధంగా ఉపరాష్ట్రపతిగా తీర్చిదిద్దినటువంటి నియోజకవర్గం ఈ సర్వేపల్లి నియోజకవర్గం. అదే ఒక సామాన్యమైన వ్యక్తిగా నేను నిజాయితీ గల జెండా పట్టుకొని నిజాయితీ గల నాయకుడి యొక్క అండదండలతో మార్పు కోసం అడుగులు వేస్తూ ఈ సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మార్పు తీసుకొస్తామనే దిశగా ఈరోజు ఈ యొక్క విజయయాత్రను కొనసాగిస్తున్నాం. విజయయాత్ర విజయం సాధిస్తుంది. 2024లో ప్రజాప్రభుత్వాన్ని స్థాపించడం కోసం ఉమ్మడి అభ్యర్థిగా జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరిని నియమించినా సరే గెలిపించి తీరుతాం. సర్వేపల్లి నియోజకవర్గ రూపురేఖలు మారుస్తాం. సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న 117 పంచాయతీల్లో ప్రజాప్రభుత్వంలో అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తాం. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇక జరగబోయేది ఒక ఎత్తు. ప్రజలందరినీ మేము ఒకటే కోరుతా ఉన్నాం, మార్పు కోసం మేము అడుగులు వేస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదం కావాలి. మనం అందరం ప్రజలందరూ కూడా కలిసి కట్టుగా రేపు 2024లో ప్రజాప్రభుత్వానికి మీ అందరూ మద్దతు తెలపండి. ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి ఎలా ఉందో మీకు తెలుసు, కానీ మీరు బయటపడలేకపోవచ్చు. ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ వాళ్ళ సమస్యలపై పోరాడుతూ ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా ఏమి ఇబ్బంది ఉన్నా జనసేన పార్టీ అడుగులు వేసి మీకు అండగా ఉంటుంది అని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమానికి మాకు మద్దతుగా మాకు అండగా వచ్చినటువంటి మా జన సైనికులు, అదేవిధంగా తోటపల్లి గూడూరు మండల నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా వీర మహిళగా మా సోదరి కూడా మాతో అడుగులు వేస్తూ ముందుకు వస్తుంది, ఆమెకు కూడా నేను పాదాభివందనం చేస్తున్నా. అదేవిధంగా మార్పు అనేది ఈ సర్వేపల్లి నియోజకవర్గం నుంచే తీసుకువెళ్తాం, విజయకేతనం ఎగరవేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు. జై భీమ్, జై జనసేన, జై హింద్.
నా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, మా గురువు గారికి సురేష్ నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈ జనసేన పార్టీ అనేది మార్పు కోసం పోరాడుతుంది. అధికార పార్టీలు ఎన్ని చేసినా కానీ మార్పు అనేది జనాలలో తీసుకురావాలి, మనం ఇంకొక స్థాయి ముందుకు పోవాలనే దానికోసం జనాలలో కూడా చైతన్యం అనేది సృష్టించి ఈ యాత్రను కూడా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని.